హాయ్ అండి, నమస్తే. నేను సారంగపాణి. నా వెనుకున్న చెట్టు గమనించి ఉండొచ్చు, స్టార్ ఫ్రూట్ అండి. ఈ స్టార్ ఫ్రూట్ చెట్టు మాత్రం పెట్టి 6వ సంవత్సరం ఇది. అసలు పోయిన సంవత్సరం మాత్రము మామూలుగా కొన్ని కాయలు అయితే వచ్చినాయి. ఈ సంవత్సరం మొత్తమైన పూత అండి, డైరెక్ట్ కొమ్మలకే వస్తుంది. అందులో మీరు చూసినట్టయితే కింద చూడండి, పండ్లు రాలిపోయి కింద పడ్డాయి. మీరు చూడండి, ఈ కొమ్మకి ఈ విధంగా పళ్ళు చూడండి. మనం పూర్తి స్థాయి ఇప్పుడు మనం మామూలుగా సాధారణంగా ఈ కాయలు అయితే ఈ విధంగా ఉంటాయి. ఒకవేళ చెట్టు మీదనే బాగా మగ్గాలంటే మాత్రము మనకు ఉదాహరణకు చూడండి, ఇట్లా అక్కడక్కడ మనకు ఈ విధంగా అవుతుంది. కానీ పర్వాలేదు, ఎటువంటి పెస్ట్ వేయం కాబట్టి ఇది కడిగాను. వాటర్ మాత్రం బాగుంటాయండి, దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. కొంచెం వగరు, పులుపు, చిరుతీపి, ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇక ఈ కాయలు అయితే మనం తింటే మాత్రం సేమ్ మన చింతకాయలు తిన్నట్టే ఉంటుంది. సి విటమిన్ మాత్రం మెండు ఉంటుంది కాబట్టి స్టార్ ఫ్రూట్ నేను అసలు పట్టించుకోలేదు. మామూలుగా నాకు ఇంతకుముందు తింటారని తెలుసు, కానీ నిన్న నేను మార్కెట్లోకి పోతే మాత్రము మంచి రేటు ఉన్నది. నేను షాక్ అయినా. నేను ఇవన్నీ నా ఇంటికాడ ఇట్లా కింద పడిపోతున్నాయి. ఇది చూడండి ఈ పండు. అవకాశం ఉంటే మాత్రం పెట్టుకోండి. కానీ ఎంజాయ్ చేయాలంటే మామూలుగా కట్ చేసుకుని అప్పుడప్పుడు తినచ్చు. Please subscribe my channel. Thank you అండి.